చుట్టూ నువ్వు తిరగమంటే దేవుడు ఏం చెబుతున్నాడు మనకి? ఇంతవరకు నా చుట్టూ తిరిగావు చాలురా, నాకు నీకు కూడా విసుగొచ్చింది, ఇక నీ చుట్టూ నువ్వు తిరుగు, నీకు నువ్వు అర్థం అవుతావు అని చెబుతున్నాడు. ఆత్మ ప్రదక్షిణం అంటే అర్థం. నీ చుట్టూ నువ్వు తిరగడం అంటే నేనెవరు నేనెవరు అని ఆలోచించ. ఊరికి చుట్టూ తిరిగితే కళ్ళు తిరిగి కింద పడతాం. ఇక్కడ మళ్ళీ నేను చుట్టూ తిరగడానికి 108 సార్లు మొక్కుకున్నానండి, కింద పడతావు, మూర్చిపోతావు, ఎవరు లేపండి నేను. ఎందుకు మొక్కుకోవడం పని లేక? ఈ మొక్కుకోవడం ఏంటి ప్రతిదానికి? ఊరికే తొక్కుకోవడం, మళ్ళీ మొక్కుకుంటూ ఉండవను. నేను మొక్కుకున్నా, నేను మొక్కుకున్నా, మొక్కుకుంటే కానీ జైవా తల్లి, మొక్కుకోవాలా దీనికి? నువ్వు తీరితే దేవుడికి ఏమైనా ఉపయోగమా నీకు మేలు చేయడానికి? మా అబ్బాయికి చదువు రావట్లేదండి, 108 ప్రదక్షిణాలు ఒప్పుకున్నా, ఆ కొడుకు చుట్టూ తిరిగి ఉపయోగం ఉంటుంది, వాడికి చదువు వస్తుంది. లేదా నీ కొడుకు చుట్టూ దేవుడు తిరగాల, వచ్చి పని లేక వాడికి ఏంటంటే పని? ఇంత గొప్పగా భగవద్గీత చెప్పిన కృష్ణుడు కొడుకుల విషయంలో ఎలా ప్రవర్తించాడో తెలుసా? మొహమాటం లేకుండా మాట్లాడుకుందాం, చరిత్ర తెలిసి. ఆయన కుమారులు సహా ఎంతమంది కుమారులు తెలుసున్నాడు? 8 మంది భార్యలకి 8 పదులు 80 మంది. ఎక్కడా తేడా చేయలే. దక్షిణ నాయకత్వం అంటే అదే.